అమ్మమ్మ, అమ్మమ్మ.
ఎవరు వచ్చినట్టున్నారుగా.
హలో.
హలో చిన్ని.
నువ్వు చెప్తే నువ్వు మంచిగా నువ్వు.
సరే సరే.
మనవాడు వస్తానట. అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇనుపకాయల దాకా పోయిందట పుల్లలు ఎత్తే.
అవును, జాగ్రత్తగా ఉండాలి.
వస్తానట, దగ్గర రావచ్చు. వాళ్ళ ఇంటికాడ వాళ్ళు వెళ్ళగొడితే వచ్చి అంటున్నాడు. నేను ఇవాళ వచ్చే వరకు లేట్ అవుతుంది.
సరే సరే, చిట్టి కూడా చెప్పించాలి. బాగానే భయం ఉన్నట్టున్నది. అయ్యో బన్నీ, బాగున్నావా?
అవును, ఏందమ్మమ్మ నువ్వు తీసినావు? అత్తమ్మ లేదా ఇంట్లో? నీకు ఇంత కూడా విలువిత్తలేదా? నేను తీయమని పంపిన తలుపు.
సరే సరే గాని ఇప్పుడు వస్తానవా? అమ్మ ఇట్లా మంచిగా ఉందా? దాదా అంటే ఏదో పుల్ల పెట్టిపోతాడు, జాగ్రత్తగా ఉండాలి ఈయనతో.
A few moments later.
నాకు వేసింది ఎటు తగలదు, నాకేమో కడుపు నిండాలి. ఇప్పుడు ఇటన్నేసి నా కడుపు నింపుకోవాలి.
Denied.
ఈ నన్న వర్కౌట్ అవుతుందో.
వీడేంది వీడ చూస్తున్నాడు పురుసత్తుగా, నువ్వు పుల్ల పెట్టేటట్టు ఉన్నాడు.
ఈరోజు వంట వండుడు, ఇల్లు తుడుచుడు, ఈ కూరగాయలు చదువుడు, ఊకే నువ్వే చేస్తావు అత్తమ్మ.
ఇక అంతే మరి, ఏం చేద్దాం?
నువ్వు మంచిగా చేసుకుంటా పెడతా అంటే రోజు తినుకుంటూ ఉంటాను.
అవును కరెక్టే గాని.
ప్రతి ఒక్క
చిట్టి, నీకు లేడా అని అన్నాడానే? నీకు తలకాయ నొప్పి ఉన్నట్టున్నది, ఇక జాగ్రత్తగా ఉండాలి. సరే సరే, ఇవన్నీ చదువు. నీకు కూడా వేసిందా? అవునే. ఇగో జాగ్రత్త.
ఏంటిది?
ఇంత కూడా లేదు, పెద్దోళ్ళన్న గౌరవమే లేదు. అత్త మీద ఇంత గౌరవం లేదు.
ఎవళ్ళత్తమ్మా?
ఊరవతల వాళ్ళం.
నువ్వు అనే నన్నే గానీ నీకేం ఏర్పడుతుంది? చేసి పెడతా అంటే తినుకుంటా కూర్చుంటాను.
బాగా చేస్తాను. మధ్యలో పుల్లలు పెడతాను.
నిలుగుడ్లు.
అనుకో, ఏడు కొడతా.
వేసుకొని ఇంకా నాడు.
జర్రుంటే చచ్చిపోతుంటే.
చిట్టి, కొట్టుకుంటే గుద్దుకుంటే మనమే గుద్దుకోవాలి. అడ్డం వల్ల నచ్చిందంటే వాళ్ళని గుద్ది పంపుదాం.